నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో సొరకాయ మిక్స్డ్ పాయసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పర్ఫెక్ట్గా, అంటే కోవా కానీ, పాల పౌడర్ కానీ, ఫుడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ కానీ యూజ్ చేయకుండా న్యాచురల్గా, హెల్తీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్గా ఎంత బాగుందో. ఇది న్యాచురల్ కలర్ అండి. ఇది ఎలా చేసుకోవాలో నేను లాస్ట్లో చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో దానికన్నా ముందైతే ఈరోజు మార్నింగ్ చేసిన స్ప్రింగ్ ఆనియన్ కర్రీకి ఒక కామెంట్ వచ్చిందండి, అదేంటో చూద్దాం. ఇంకా అనుష గారు ఇలా కామెంట్ చేశారు, హాయ్, చాలా బాగా చేశారు అక్క, మీ వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్నాం, బాగా కుదురుతున్నాయి. స్పెషల్గా అరిసెలు మీ కొలతతో ట్రై చేసా, చాలా బాగా కుదిరాయి, టేస్టీగా. ఓకే, ఒకసారి మీ స్టైల్లో పాలకూర పప్పు చూపించండి అని కామెంట్ చేశారు. Thank you very much Anusha గారు ఫర్ your valuable feedback. ప్యూర్గా తప్పకుండా మీకోసం ఒకసారి పాలకూర పప్పు నా స్టైల్లో ఖచ్చితంగా చూపిస్తాను అనుష గారు. Thank you for your valuable feedback once again. ఇంకా మనం సొరకాయ పాయసం ఈ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సొరకాయ మిక్స్డ్ పాయసం కోసం నేను ఒక హాఫ్ సొరకాయ ముక్కను తీసుకున్నాను. ఎందుకంటే మిక్స్డ్ పాయసం కదా, ఇంకా మా క్వాంటిటీకి ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను హాఫ్ పీసే తీసుకున్నా. మీకు కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. వెయిట్లో చెప్పాలంటే ఇది 200 గ్రామ్స్ ఉంటుందండి. సో ఇప్పుడు దీన్ని మనము ఆలు పీలర్ ఉంటుంది కదా, ఆలు పీలర్తోని ఇట్లా మొత్తం పీల్ చేసేసుకోవాలి. దీనికి ఉన్న పీల్ మొత్తం ఇట్లా పీల్ చేసేసుకోండి. పీల్ చేసుకున్న తర్వాత గ్రేటర్తోని గ్రేట్ చేసుకోవాలి. అంటే కొబ్బరి తురిమే దాంతో తురిమేసుకోవాలి. నేను చూపిస్తాను అది కూడా. ఇట్లా కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో ఇట్లా తురిమేసుకోండి. మొత్తం సన్నగా తురుముకోండి కొబ్బరి తురిమినట్టుగా ఇట్లా. ఒకవేళ ఇది లేత సొరకాయనే కాబట్టి లోపల గింజలు ఏమి ఎక్కువ ఉండవు. లావుటి సొరకాయ ఉంటే ఇట్లా పై పైది మాత్రమే గీరుకొని ఆ లోపలని ఉన్న గింజల్ని ఇట్లా తీసి పారేయండి. చూడండి, ఇది పీస్ అంతా ఇది పడేసేయాలి. ఓన్లీ పై పైది మాత్రమే తురుముకోవాలి. ఇదంతా వేసుకోవద్దు, అంత గీరుకుంటే అంత టేస్ట్ కాదు పాయసం అనేది. ఓకేనా? మనకి ఇట్లా ఒక హాఫ్ కప్పు తురుము వచ్చింది. మిక్స్డ్ పాయసం కాబట్టి హాఫ్ కప్పు తురుము సరిపోతుంది మనకు. నేను ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తే, ఇది ఎక్కువసేపు తురిమిన తర్వాత బయట ఉంచొద్దు, నల్లగా అయిపోతుంది. వెంటనే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. కంపల్సరీ నెయ్యే వేసుకోవాలి. డాల్డా అది ఇది యూజ్ చేస్తే అంత టేస్ట్ రాదు. ఇది డాల్డా కానీ ఆయిల్ కానీ యూజ్ చేయొద్దు, నెయ్యితోనే చేయాలి. నెయ్యి బాగా వేడి కావాలి.
ఇప్పుడు నెయ్యి వేడైపోయింది. నేను ఇందులో ఒక చిన్న పీస్ వేసి చూశాను. చూస్తున్నారు కదా, అది ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఇది ఈ తురుము ఇంట్లోకి వేసేసి ఆ వాటర్ అన్ని పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి మంచిగా. నెయ్యిలా రెడ్గా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుతూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై కావాలి. మరీ బాగా రెడ్గా అయిపోయి కూడా బాగా మాడిపోయినట్టుగా అట్లా కావద్దు, ఎందుకంటే మనకు తినేటప్పుడు నోటికి తగలాలి కదా కొద్దిగా సొరకాయ ఫ్లేవర్ అనేది. సో ఇప్పుడే మనం ఆఫ్ చేసేసుకుందాం ఈ టైంలోనే. ఇది వేరొక ప్లేట్లకి తీసేసుకుందాం. ఇంకా చూడండి, నేను ఇలా బౌల్లోకి తీసేసుకున్నా. ఇప్పుడు సొరకాయ తీసేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లకి ఒక కప్పు సేమియానైనా లేదా మీ దగ్గర రంజాన్ సేమియా ఉంటే ఆ రంజాన్ సేమియానైనా యూజ్ చేసుకోవచ్చు. ఆప్షన్ మీ ఇష్టం, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్యాంబినో సేమియా వేస్తున్నా. ఇది లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీరు షీర్ కుర్మా యూజ్ చేస్తుంటే అది సేమియా ఉంటుంది కదా, రంజాన్ సేమియా, ఆ సేమియా యూజ్ చేసుకుంటే అందులో కూడా 2 టైప్స్ దొరుకుతాయి కదా, బ్రౌన్ ఇట్లా ఫ్రై రోస్టెడ్ అండ్ వైట్ కలర్వి కూడా దొరుకుతాయి కదా. రోస్టెడ్ ఉన్నాయి అనుకోండి, మీరు రోస్ట్ చేసుకోని అవసరం లేదు. రోస్ట్ చేయని ఉంటే ఇట్లా ఒకసారి అవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు నెయ్యిలో రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంత అయితే సరిపోతుంది, మరీ బాగా మాడొద్దు. ఇంకా ఇవి ఈ సొరకాయలకి వేసేసుకోండి ఇలా. ఇప్పుడు ఇదే ప్యాన్లకి మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కొద్ది కొద్దిగా, ఎంత క్వాంటిటీ ఉంటే అంత క్వాంటిటీ వేసుకోండి. అంత పెద్దగా మీరు ఇంత వేసుకోవాలి అంత వేసుకోవాలన్న పెద్దగా ఏం లేదు, అది మన ఇష్టం డ్రై ఫ్రూట్స్ అనేది. కాకపోతే కంపల్సరీ కొద్దిగానైనా ఉండాలి. ఇందులో కొంచెం రోస్ట్ చేసుకోండి. ఇందులోనే నెయ్యి ఉంటుంది కదా, అందులోనే వేసి రోస్ట్ చేసేసుకోండి. డ్రై రోస్ట్ కాదు, నెయ్యిలోనే రోస్ట్ చేసుకోవాలి. ఇలా గిన్నెకి ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి, ఇవి తీసేసుకోవాలి. మరీ బాగా ఫ్రై కూడా కావద్దు, మాడిపోయినట్టయితే ఇంకా తొందరగా తీసేసుకోండి ఇవి. ఇక్కడ హాఫ్ లీటర్ గేదె పాలు మంచిగా కాగబెట్టుకుంటున్నాను. మీరు అవసరమైతే ప్యాకెట్ పాలు కూడా యూజ్ చేయొచ్చు. పాలని బాగా వేడి చేసుకోవాలి, మంచిగా కాగబెట్టుకోవాలి పాలు పొంగొచ్చే వరకు. పాలు మరగడం స్టార్ట్ అయినాయి కదా, ఇంక ఇట్లా మరిగితే సరిపోతుంది. ఆల్రెడీ కాగిన పాలే, పచ్చి పాలైతే బాగా కొంచెం ఎక్కువసేపు మసలించుకోండి. ఇవి ఆల్రెడీ కాగిన పాలే కాబట్టి కొంచెం ఆల్రెడీ చిక్కగా అయినాయి. మనము ఇందులో కోవా లాంటిది ఏమి వేసుకుంటలేము కాబట్టి కొంచెం చిక్కగా కావాలి పాలు కూడా. ఇవన్నీ మీరు టిప్స్ ఫాలో అయితేనే మీకు మంచిగా వస్తుంది టేస్ట్ అనేది. ఎందుకంటే మనం ఇందులో కోవా లాంటిది ఏమి యాడ్ చేస్తలేం కదా, కోవా కానీ పాల పౌడర్ కానీ అవన్నీ ఏం వేయకుండా చేస్తున్నాం కాబట్టి పాలు కొంచెం చిక్కగా కాగాలి. పచ్చి పాలు అయితే ఎక్కువసేపు కాగబెట్టుకోండి. ఇవి ఆల్రెడీ కాగిన పాలు కాబట్టి నేను కొద్దిగా మసలగానే తీసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్యాన్ పెట్టుకోండి. ఈ కాగిన పాలను ఇంట్లోకి వేసేసుకోండి.
ఇవి ఆల్రెడీ కాగిన పాలే కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ ఇంకా మన సేమియా కద్దూరు ఉంది కదా, అవన్నీ వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలపండి. ఇది ఇంకొక ఇంగ్రీడియంట్ సాబుదాన్ నేను 20 మినిట్స్ ముందు నానబెట్టుకున్నాను. ఈ నానిన సాబుదాన్ కూడా అందులో వేసేయండి. ఇప్పుడు సేమియా, సాబుదాను, సొరకాయ మూడు కలిపి మనం పాయసం చేస్తున్నాం అన్నమాట. ఈ కాంబినేషన్లో బాగుంటుంది పాయసం అనేది. సాబుదాన్ వేయగానే కూడా మంచిగా కలపండి, ఇది బాగా కలపండి. ఇవి ఇప్పుడు వాటర్ మెలన్ సీడ్స్. ఒకవేళ మీ దగ్గర ఈ వాటర్ మెలన్ సీడ్స్ ఉన్నట్టయితే ఫ్రై చేసుకోకుండానే వేసుకోండి, ఎందుకంటే అవి ఫ్రై చేస్తే అంత టేస్ట్ రావు. సన్నగా పల్సగా ఉంటాయి కదా, మాడిపోయినట్టుగా అయితే టేస్ట్ అంత బాగా రావు. పచ్చివి వేసుకోండి వాటర్ మెలన్ సీడ్స్. మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు బాగా కుదురుతుంది పాయసం అనేది. ఇప్పుడు నేను మీకు ఇందులో పాయసంలో మనం ఏం వేసుకోకుండా మనకు క్రీమీగా వస్తుంది అని చెప్పాను కదా, దానికోసం ఒక 5-6 బాదాము, 5-6 కాజులు మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఒక 2 ఇలాచీలు వేసి మిక్సీ పట్టుకోండి. ఇది ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు పాయసం అనేది మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. లైక్ కోవా వేసుకున్నట్టుగా కానీ, లేకపోతే పాల పౌడర్ వేసుకున్నట్టుగా కానీ ఆ టేస్ట్ వస్తుంది. కన్సిస్టెన్సీ కూడా అలానే ఉంటుంది. ఒకసారి వేసి చూడండి. ఇవి మిక్సీ పట్టుకోండి ఫస్ట్. ఇప్పుడు నేను ఇది మిక్సీ పట్టుకొచ్చిన చూపిస్తాను. వావ్, ఓపెన్ చేయగానే ఇలాచీ ఫ్లేవర్ మంచిగా వస్తుంది. ఇలా మెత్తటి పొడిలాగా కావాలి. ఈ పొడి మనము పాయసంలో వేసేసుకుందాము. ఇంకా ఇప్పుడు ఈ పాయసంలో వేసేస్తున్నాను నేను. అసలు ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. అంటే మనకు పాయసం అనేది కోవా వేసిన ఫ్లేవర్ రావాలి, పాల పౌడర్ వేసిన ఫ్లేవర్ రావాలి అని అనుకున్నప్పుడు ఇది కంపల్సరీ వేసుకోండి. అప్పుడే మీకు ఆ ఫ్లేవర్ లాగా అది లేకున్నా కానీ అలా వస్తుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొడి వేయగానే మాత్రం కంపల్సరీ కలపండి, లేకపోతే ముద్దలాగా ఉండిపోతుంది ఎక్కడో ఒక దగ్గర. అలా ఉండకుండా మొత్తం కలపండి మంచిగా, కలే కలుపుండ్రి. ఇంకా ఇది మంచిగా ఉడికి సాబుదాన్ ఉడికిన తర్వాత ఇది ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. ఇంకా కాజు బాదం పొడి కూడా ఇట్లా వేళ్ళతోని ఇట్లా విడివిడిగా వేసుకుంటూ వేయండి, పొడి పొడిలాగా. అట్లనే వేస్తే ముద్దలాగా అది ఒక దగ్గర ఉండిపోతుంది. నేను సాబుదానా అనేది ఈ టేబుల్ స్పూన్తోని 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. మీకు అప్పుడు నేను కొలత చెప్పడం మర్చిపోయాను కదా, ఈ స్పూన్తోని 1.5 టీ స్పూన్ తీసుకున్నాను.
ఇప్పుడు ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పుడు సాబుదానా ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. సాబుదానా ఉడికిన తర్వాతనే, సేమియా ఉడికిన తర్వాతనే మనం షుగర్ వేయాలి, లేకపోతే అవి ఉడకవు. ఇంకా ఉడికిపోయింది సాబుదానా కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా మనం ఇలా షుగర్ వేసేసుకోవడమే. ఫస్ట్ షుగర్ వేస్తే సేమియా ఉడకక ముందు కానీ సాబుదానా ఉడకక ముందు కానీ మనం షుగర్ వేసుకున్నాం అనుకోండి, అవి ఉడకవు. ఇంకా షుగర్ వేసినాక ఉడకవు. ఇది ఒక టిప్, మీరు ఖచ్చితంగా ఫాలో కావాలి. నేను ఈ కప్పుతోని ఒక కప్ వేసుకుంటున్నానండి షుగర్. ఇంకా మీరు బాగా స్వీట్ తినే వాళ్ళైతే ఇంకా హాఫ్ అయినా లేకపోతే 1/4 అయినా, అంటే పావు వంతు అయినా సగం వంతు అయినా వేసుకోవచ్చు. 1.5 పావు అయినా 1.25 పావు అయినా వేసుకోవచ్చు. మనం టేస్ట్ చూసి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక కప్ వేసుకుంటున్నాను నేను. ఇట్లా మసులుతున్నప్పుడు మనం దించేసుకోవడమే. మనకు ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినాయి కదా. ఇంకా ఇంతే సింపుల్, వేడివేడిగా సేమియా పాయసం రెడీ. ఇప్పుడు దీన్ని మనము కొద్దిసేపు చల్లారబెట్టుకోవాలి. మొత్తం ఇది కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తీసుకోవచ్చు. లేదు నార్మల్గా తినాలనుకుంటే చల్లగా అయిపోయినాక నార్మల్గా కూడా తినొచ్చు. బాగా వేడివేడిగా మాత్రం తినకండి, బాగా కాలుతుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మీరు ఫుడ్ కలర్ వేసుకోవాలనుకుంటే గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అండి. నాకు ఫుడ్ కలర్ యూజ్ చేయడం అంత నచ్చదు కాబట్టి నేను యూజ్ చేయట్లేను. If in case న్యాచురల్గా మీరు కలర్ యూజ్ చేయాలనుకుంటే పాలకూరని కానీ తోటకూరని కానీ గ్రైండ్ చేసి కొంచెం వాటర్ వేసి మీకు మంచి గ్రీన్ కలర్ వస్తుంది. అప్పుడు మీరు అట్లా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను పాలకూరని మిక్స్ చేశాను. మిక్స్ చేస్తే నాకు ఇట్లా వచ్చింది కలరు. మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే ఇట్లాంటి కలర్ యాడ్ చేసుకోండి. దానివల్ల మనకు పచ్చి వాసన, పాలకూర వాసన లాంటిది ఏం రాదు, మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. మరీ ఎక్కువ కాదు, ఒక 4-5 ఆకులు మాత్రమే మీరు గ్రైండ్ చేసుకోండి. జస్ట్ ఇది కలర్ కోసమే నేను యాడ్ చేసేది, మంచి కలర్ వస్తుంది కద్దురు కీర్ అనేది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో కలర్ అనేది. ఇంకా మీకు ఇంకా ఇంతే సింపుల్. మీరు కూడా ట్రై చేసేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video.